గౌరవ పెద్దలు శ్రీ Andesri గారి మరణం ఈ తెలంగాణ సమాజానికి తీరని లోటు. తెలంగాణ సమాజంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేవడానికి ఒక కీలక పాత్ర పెద్దలు Andesri గారు పోషించారు. ఒక ఉద్యమానికి అంటే ఒక మాట ఒక మనిషికి చెప్తే ఒక పాట ఒక 100 మందికి చెప్తుంది. అట్లాంటిది ఆయన కలంతోటి ఆయన రాసిన ఎన్నో పాటలు, ముఖ్యంగా తెలంగాణ గీతం ఏదైతే తెలంగాణ సమాజంలో జయ జయ హే తెలంగాణ అనేది చిన్న పిల్లోడు నుంచి, అంటే తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఆ ఉద్యమంలో ఆ పాట ఉవ్వెత్తున లేచి ఇలా తెలంగాణ సమాజాన్ని సాధించుకున్నాం. మన తెలంగాణ, మన నీళ్లు మన నిధులు అని మనం ఎట్లయితే తెలంగాణ వనరులు, తెలంగాణ సంపద అనేది ఎట్లా చెప్తామో, తెలంగాణ సమాజానికి Andesri లాంటి వాళ్ళు, ఇటీవల గద్దరన్నను కూడా మనం మిస్ అయినాం. ఇట్లాంటి వాళ్ళు తెలంగాణ అనేదానికి సంపద. సో జ్ఞానానికి ఒక జ్ఞాన ఖడ్గంగా, ఒక సంపదగా వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఇట్లాంటి ఎవరైతే మేధావులు సమాజానికి అంటే రాజకీయ లబ్ధి కోసం కాకుండా సమాజం కోసం, సమాజం యొక్క అభివృద్ధి కోసం, సమాజం కోసం పాటుపడే వ్యక్తులుగా ఉండేవారుగా వీళ్ళని చూడాల్సిన అవసరం మనకు ఉంటది. తెలంగాణ సమాజానికి తీరని లోటు. కానీ వారు రాసిన పాటలు కానీ వారు చేసిన పోరాటం కానీ తెలంగాణ సమాజానికి ఎప్పుడు అంకితము. ముఖ్యంగా ఒక లాస్ట్ ఒక మాట చెప్తా, కుటుంబానికి వారసులు ఉంటారు, కానీ ఈ తెలంగాణ సమాజంలో జ్ఞానానికి వారసులుగా Andesri గారు కానీ గద్దరన్న లాంటి వాళ్ళు సమాజానికి నిజంగా వారు లేకపోవడం అనేది తీరని లోటు.